Praise the lord. ఈ ఉదయకాలంన దేవుని వాక్యంను ధ్యానించుకోవడానికి చేరవచ్చిన మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు ఎంత గొప్పవాడు కదా, మనల్ని అనుదినము అనుక్షణము కాపాడుతూ నడిపిస్తూ మన యొక్క జీవితాలలో అనేకమైన మేలులను మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అనుదినము ఆయనకు మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నందుకై ఆయనకు వందనములు చెల్లిద్దాం. గత రాత్రంతా కూడా దేవుడు మనల్ని కాపాడి ఈ ఉదయకాలంన సజీవుల లెక్కలో ఉంచాడు. దేవునికి వందనములు. ఈ ఉదయకాలంలో దేవుని వాక్యంను ధ్యానించుకోవడానికి దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త కీర్తనల గ్రంథము 146వ కీర్తన 2-3 వచనములు. నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి. ఈ మాటలు కీర్తనాకారుడు ఎంతో ధైర్యంగా, ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో రాస్తున్నటువంటి మాటలు. మరి మనము మన యొక్క జీవితంలో మన యొక్క నమ్మకము, మన యొక్క స్తుతి విధానము ఎలా ఉన్నది? మరి కీర్తనాకారుడు ఎంత ధైర్యంగా దేవుని స్తుతిస్తున్నాడు విశ్వాసంతో. నా ప్రాణమా యెహోవాను స్తుతించుము అని తనకు తానే చెప్పుకుంటూ ఉన్నాడు. అంతేకాదు, నా జీవిత కాలం అంతా కూడా నేను యెహోవాను స్తుతించెదను అని చెప్తూ ఉన్నాడు. నేను బ్రతుకు కాలం అంతా, నా జీవిత కాలం అంతా అంటే దాన్ని ఎగ్జాజరేట్ చేసి, అంటే ఒత్తి ఒత్తి నొక్కి చెప్తున్నాడు అనమాట. నా జీవిత కాలము, నా బ్రతుకు కాలము అంతా కూడా నేను దేవుణ్ణి స్తుతిస్తాను, నేను ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతిస్తాను అని చెప్తూ ఉన్నాడు. అతను ఇంకొక మాట చెప్తున్నాడు, రాజుల చేత కానీ నరుల చేత కానీ రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనవద్దు. దేవుడు మాత్రమే మనకు రక్షణ ఇవ్వగలిగిన వాడు, దేవుడు మాత్రమే మనల్ని రక్షించేవాడు. అందుకే మనము ఏ రాజులను కానీ ఏ నరులను కూడా నమ్ముకోవాల్సిన పని లేదు. ఇంకొక కీర్తనలో ఆయన ఏమంటాడంటే, రాజులను నమ్ముకోవటం వలన ఆయనను ఆశ్రయించడం వ్యర్థము, నరులను ఆశ్రయించటం వ్యర్థము, యెహోవాను మాత్రమే ఆశ్రయించాలి అని కూడా రాయబడింది కదా. మరి మనుషులు ఎందుకు మనుషులను నమ్ముకోకూడదంటే వాళ్ళు మారుతూ ఉంటారు, వారి యొక్క మనసులు మారుతూ ఉంటాయి, వారి యొక్క తలంపులు మారుతూ ఉంటాయి. ఈ దినము నీకు నేను సహాయం చేస్తాను అని చెప్తారు, రేపు ఉదయానికి అంతెందుకు, ఈ నిమిషం అంటే కొద్దిసేపటికే వారి హృదయం, వారి మనసు మారిపోవచ్చు. నేను చేయలేను అని చెప్పొచ్చు, నేను చెయ్యను అని చెప్పొచ్చు, లేకపోతే చెయ్యకుండానే ఏవో ఒక వంకలు సాకులు పెట్టవచ్చు. అలాంటి మనుషులు ఈ లోకంలో ఉన్నటువంటి వారు, రాజులైనా సరే, ఎంత పెద్ద అధికారులైనా సరే, ఈ నిమిషంలో మనకు ఒకవేళ వాగ్దానం ఇస్తారు, నేను తప్పకుండా సహాయం చేస్తానని. కానీ మరు నిమిషంలో వారు ఎలా మారిపోతారో మనకు తెలియదు. ఆ తర్వాత వారు మనకు సహాయం చేయకపోతే అప్పుడు మనం ఎంత కృంగిపోతామో కదా. అలాంటి పరిస్థితి మనకొద్దు. దేవుడు చెప్తున్నాడు, నరులను ఆశ్రయించుకోవద్దండి, రాజులను ఆశ్రయించుకోవద్దండి, వీరి చేత ఎలాంటి రక్షణ కలగదు. కానీ మనకు దేవుడు మాత్రమే సహాయకుడు. ఆయన మాత్రమే మారని దేవుడు. ఆయన ఎప్పుడూ మారడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. నీవు ఎప్పుడు అడిగినా సహాయం చేసేటువంటి దేవుడు. ఆ దేవుణ్ణి మాత్రమే మనము ఆరాధించాలి. ఆయనను మాత్రమే, ఆయన పైన మాత్రమే ఆధారపడాలి. అందుకే మనము నిత్యము ఆయనను స్తుతించేవారుగా ఉండాలి. ఈ కీర్తనలో 6వ వచనంలో ఏమని ఉంటుందంటే, ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు. ఆయన ఎన్నడూను మాట తప్పనివాడు. అర్థం మనము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమంటే, ఆయన ఎప్పటికీ మాట తప్పనివాడు. ఇంకొక చోట రాయబడి ఉంటుంది, ఆయన మాట తప్పడానికి ఆయన నరుడు కాడు అని. ఎందుకంటే నరులు అయితే మాట తప్పుతూ ఉంటారు, కానీ దేవుడు ఎప్పుడు కూడా మాట తప్పడు. ఆయన మాట స్థిరము. ఆయన ఒకవేళ ఏదైనా నీకు ఒక వాగ్దానం ఇచ్చి ఉన్నాడు అంటే ఆ వాగ్దానంను నెరవేర్చుటకు ఆయన సమర్థుడైనటువంటి దేవుడు. ఆయన వాగ్దానంను ఇచ్చిన తర్వాత నెరవేర్చక మానడు. నువ్వైనా మర్చిపోతావేమో ఆ వాగ్దానం గురించి, కానీ ఆయన ఎప్పుడూ మర్చిపోడు. నీ ప్రార్థనను ఆయన మర్చిపోడు. నీ ప్రార్థన కూడా ఎల్లప్పుడూ ఆయన ఎదుట ఉంటది. మనము ఎన్నోసార్లు అనేకమైన ప్రార్థనలు చేస్తూ ఉంటాము. అయితే మన ప్రార్థన వినలేదేమో దేవుడు అనుకొని మళ్ళీ ఆ తర్వాత సైలెంట్ అయిపోతాము. కొన్ని రోజులు చేస్తాం, చాలా రోజులు చేస్తాం. ఆ తర్వాత ఒక సమయం వస్తుంది, ఇంకా దేవుడు వినలేదులే, ఇంకా నాకేమి ఆన్సర్ రావడం లేదులే, కాబట్టి నేనేం ప్రార్థన చేయవలసిన అవసరం లేదు అనుకొని మనము నిశ్శబ్దమైపోతాం. కానీ దేవుడు మాత్రం ఆ ప్రార్థనను ఎప్పుడు కూడా మర్చిపోడు. ఆయన తప్పకుండా నీ ప్రార్థనకు ఒక దినము జవాబిస్తాడు. అప్పుడు అనుకుంటావు నువ్వు, అవునా, అవును ఒకప్పుడు నేను ప్రార్థన చేశాను, ఈ మధ్య చేయడం లేదు, కానీ దేవుడు నాకు ఇది ఇచ్చాడు, నేను అడిగినది ఇచ్చాడు అని అనుకుంటాం. ఎందుకు ఇవ్వలేదు ఇన్ని రోజులు అంటే తగిన కాలంలోనే ఆయన మనకిస్తాడు. కాలం సంపూర్ణమైనప్పుడు సమస్తం కూడా జరుగుతుంది. మరి జకరియా తన భార్య ఎలిజబెత్ వీరు కూడా యవన ప్రయాణంలో వివాహమైన తర్వాత చాలా కాలం పాటు వాళ్ళు ప్రార్థన చేసి ఉన్నారు. ఏమని? మాకు సంతానం కావాలని. కానీ వాళ్ళు అస్సలు అంటే వాళ్ళు పొందుకోలేదు అది.
వారి యవన కాలమంతా గడిచిపోయింది, వృద్ధాప్యంలోకి వచ్చారు, బహువృద్ధులయ్యారు. బహుశా అప్పటికి ఇంకా వాళ్ళు ఆ ప్రార్థన మర్చిపోయి ఉంటారు కూడా. మరి వాళ్లకు ఒక ముద్ర కూడా పడిపోయింది, సంతానం లేని వారు. ఎలిజబెత్కు ఒక ముద్ర పడిపోయింది, ఆమె గొడ్రాలు అని. అయితే దేవుడు ఏమైనా మర్చిపోయాడా? ఆయన ప్రార్థనను ఎప్పుడు మర్చిపోలేదు. ఆయన ఒక దిన ఒక వృద్ధాప్యంలో జకరియా తాను మరి దేవుని సన్నిధిలో బలులు అర్పించే సమయంలో, ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో అక్కడ దేవదూత ద్వారా దేవునికి జకర్యాకు ఒక ప్రవచనం పలుకుతూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నీ ప్రార్థన వినపడినది, నీకు సంతానం కలుగుతుంది అని. కానీ అతడు ఏం చేస్తున్నాడంటే, నేను ఎంతో కాలంగా ప్రార్థన చేశాను, అప్పుడంతా జరగలేదు, ఇప్పుడు ఎలా జరుగుతుంది, నేను బహువృద్ధుడిని, నా భార్య కూడా వృద్ధురాలు అయిపోయింది కదా అని అన్నప్పుడు, నువ్వు నమ్మలేదు కాబట్టి నువ్వు మౌనిగా ఉంటావు అని చెప్పి దేవుడు ఆయనకు కొద్ది కాలం పాటు అతన్ని మౌనంగా ఉంచాడు. ఆమె తన భార్య కన్సీవ్ అయింది. ఆ తర్వాత ఆమె యోహానును గర్భం ధరించి ఆమెను ప్రసవించిన తర్వాతనే అతనికి నోరు రావడం జరిగింది. అలాంటి పరిస్థితులు ఏర్పడతాయి. అంటే దేవుడు నమ్మకమైనటువంటి వాడు, దేవుడు నమ్మదగిన వాడు. నువ్వు ఆ నమ్మకమును విశ్వాసమును కలిగి ఉన్నట్లయితే ఎప్పటికైనా నీ ప్రార్థనకు తప్పకుండా జవాబు అనేది దొరుకుతుంది. కీర్తనాకారుడు మనందరినీ కూడా ఆహ్వానిస్తున్నాడు. ఎందుకంటే దేవుణ్ణి స్తుతించాలని, దేవుని స్తుతించమని, దేవునిని మరి స్తుతించడం అనేది ఒక సెలబ్రేషన్ లాగా ఉండాలి మన జీవితాలలో. మనం ఎప్పుడు కూడా స్తుతించడం అంటే కేవలం ఏదో ఒక మేలు కొరకు, లేకపోతే ఒక ఆశీర్వాదం కొరకు మనం ప్రార్థన చేస్తున్నాము. చాలామంది సేవకులు చెప్తూ ఉంటారు కదా, మీరు స్తుతించండి, మీరు స్తుతిస్తే మీకు తప్పకుండా ఇది దొరుకుతుంది, అది దొరుకుతుంది అని చెప్తూ ఉంటారు. స్తుతించడం వల్ల మీ స్థితి మారిపోతుంది అని చెప్తూ ఉంటారు. నిజమే, అదంతా కరెక్టే. కానీ మనము మన హృదయంలో మోటివ్ ఎప్పుడు కూడా నేను ఇదిగో స్తుతిస్తున్నాను, నాకు పలానా ఆశీర్వాదం రావాలి అనే ఆ మోటివ్తో మనం మాత్రం చేయకూడదు. మన స్తుతి అనేది స్పాంటేనియస్గా మన హృదయంలో నుంచి రావాలి. మన స్తుతి అనేది మన హృదయ లోతుల్లో నుంచి కృతజ్ఞతా భావంతోనే రావాలి. కానీ మనకు రావాల్సింది ఏదో మనకు కావాలి కాబట్టి దాని కొరకు నేను స్తుతించాలి అని అనుకోవద్దు. ఎప్పుడు కూడా మన స్తుతి ఎప్పుడు హృదయపూర్వకంగా, పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో మనం ఆయనను స్తుతించాలి. ఆయన ఎంత శక్తిమంతుడో మనం ఎరిగి ఉన్నట్లయితే ఆ స్తుతి అనేది వస్తుంది.
మనము కొంతమందిని గురించి మాట్లాడుకుంటూ ఉంటాం కదా. ఎవరైనా నీకు చాలా గొప్ప సహాయం చేసినటువంటి వ్యక్తిని గురించి మాట్లాడుకున్నప్పుడు ఆయన చాలా మంచివాడు, ఆ వ్యక్తి చాలా మంచి వ్యక్తి, నాకు ఫలానా సమయంలో నాకు ఫలానా విధంగా నాకు సహాయం చేశారు అని మనం ఏ విధంగా అయితే హృదయపూర్వకంగా వారి గురించి కృతజ్ఞతలు చెప్తాం కదా, కృతజ్ఞతాపూర్వకంగా ఇతరులకు వాళ్ళని గురించి చెప్తూ ఉంటాం కదా. మీరు ఎప్పుడైనా గుర్తు చేసుకోండి, మీరు కష్ట సమయంలో ఉన్నప్పుడు మీకు ఒక ఫలానా వ్యక్తి సహాయం చేశాడు, లేకపోతే ఒక ఫలానా వ్యక్తి సహాయం చేసింది, లేకపోతే ఒక సహాయము ఫలానా చోటు నుంచి దొరికింది అంటే ఎంత కృతజ్ఞతతో మరి ఇతరులకు చెప్తాము, ఇతరులకు ఆ విషయాలు చెప్తాము కదా. అదేవిధంగా మనము దేవుని నుంచి పొందుకున్నటువంటి ఆ మేలు ఏదైనా సరే దాని గురించి కూడా అలాంటి కృతజ్ఞతతో, అలాంటి సంతోషంతో, అలాంటి ఒక స్తుతి చెల్లించే ఆ మనసుతో మనం దేవుణ్ణి ఎల్లప్పుడూ కూడా స్తుతించాలి. ఎందుకంటే దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన మనల్ని సృజించినవాడు. ఎందుకు మనం ఆయనను స్తుతిస్తున్నామంటే, ఇవాళ నీవు నేను శ్వాస పీలుస్తున్నాము, ఇవాళ నీవు నేను ఆరోగ్యంగా ఉన్నాము, జీవంతో ఉన్నాము. మరి ఈ సమయంలో స్తుతించే అవకాశం మనకు దొరికింది అంటే అది కేవలం దేవుని కృప. ఆయన కృపను బట్టే మనము ఆయనను స్తుతిస్తూ ఉన్నాము. మనం జీవంతో ఉన్నాం కాబట్టే మనము స్తుతిస్తూ ఉన్నాము. మరి దేవుడు మనల్ని సృజించాడు, ఆకాశంను భూమిని దానిలోని సర్వమును సృజించాడు కాబట్టి ఆయనను స్తుతిస్తున్నాము. ఆయన ఎప్పుడూ మాట తప్పనివాడు. నీ జీవితంలో ఏ వాగ్దానం అయితే ఆయన ఇచ్చాడో, నీవు ప్రార్థించావు, నీ ప్రార్థనలు ఆలకించాడు అని నువ్వు నమ్ముతున్నట్లయితే, నీ ప్రార్థనకు తప్పకుండా జవాబు దొరుకుతుందని నమ్ముతున్నట్లయితే తప్పకుండా ఆయన మాట తప్పనివాడు నీకు జవాబిస్తాడు అన్న విషయాన్ని కూడా నమ్మి విశ్వాసంతో మనం ఆయనకు స్తుతులు చెల్లించాలి. ఆయన ఎలాంటి దేవుడు అని ఈ కీర్తనకారుడు చెప్తున్నాడంటే, ఆయన బాధపరచబడి వారికి న్యాయం తీర్చే దేవుడు, ఆకలిగొన్న వారికి ఆహారం దయచేసే దేవుడు, బంధింపబడిన వారికి విడుదల కలుగజేసే దేవుడు, గ్రుడ్డి వారి కన్నులను తెరవజేసే దేవుడు, కృంగిన వారిని లేవనెత్తు దేవుడు, ఆయన నీతిమంతులను ప్రేమించువాడు. ఎంత గొప్ప దేవుడు కదా! అలాంటి దేవుణ్ణి మనం స్తుతించాలి. అలాంటి వారిని మనం తప్పకుండా జ్ఞాపకం చేసుకొని ఆయనకు స్తుతులు చెల్లించాలి. మరి ఆయన ఇంకా ఎలాంటి వాడంటే పరదేశులను కాపాడుతాడు, తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు అని వాక్యంలో రాయబడి ఉన్నది. అలాంటి గొప్ప దేవుణ్ణి మనం స్తుతించాలి. ఈ లోకంలో ఎంతమంది విధవరాండ్లు ఉన్నారు, ఎంతమంది పరదేశులు ఉన్నారు, ఎంతమంది తండ్రి లేని వారు ఉన్నారు, ఎంతోమంది అకస్మాత్తుగా మరి వారి స్థితి మారిపోతూ ఉంటుంది.
ఈ దినము ఎంతో సంతోషంగా ఉన్నవాళ్ళు రేపటి దినానికి ఎలా ఉంటారో మనకు తెలీదు. ఈ సమయంలో ఇప్పుడు సంతోషంగా ఉన్నవాళ్ళు నెక్స్ట్ మూమెంట్లో ఎలా ఉంటారో తెలియదు. అలాంటి స్థితిలో అలాంటి జీవితం మనం జీవిస్తున్నాము. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియనటువంటి భయంకరమైన స్థితిలో మనం ఉన్నాము. మనమంతా కూడా ఆవిరి వంటి వారము. మనమంతా కూడా, మన జీవితం అంతా కూడా నీటి బుడగ వంటిది కదా. మరి ఇలాంటి స్థితిలో ఉన్నటువంటి మనము దేవుని స్తుతించడం ఎంతో అవసరం. దేవుని యొక్క స్తుతుల, ఆయన మన స్తుతుల పైన ఆసీనుడైనటువంటి వాడు. అంటే మనం స్తుతిస్తే ఆయన ఎల్లప్పుడూ మనతో ఉంటాడు, మనలోనే ఉంటాడు. మనలో ఆయన ఒక సింహాసనం వేసుకుని ఆయన అక్కడ కూర్చుంటాడు. కాబట్టి నీకు ఎలాంటి కష్టం ఉండదు, నీకు ఎలాంటి బాధ ఉండదు, నీకు ఎలాంటి దుఃఖం ఉండదు. నువ్వు ఎప్పుడైతే స్తుతిస్తూ ఉంటావో అప్పుడు నీకు దుఃఖం అనేది కలగదు. ఎంత సమస్యలో ఉన్నా, ఎంత కష్టంలో ఉన్నా చిరునవ్వుతో సమస్తమును భరిస్తూ ఉంటావు. వాటి గురించి అసలు దిగులు చెందవు. ఎందుకంటే నీలో ఆయన ఉన్నాడు, నీలో ఆయన యొక్క సన్నిధి ఉన్నది. కనుక నీవెప్పుడు కూడా సంతోషంగా ఉండగలుగుతావు. అలాంటి స్తుతులు చెల్లించేటువంటి ఆ మనసును మనం కలిగి ఉందాము. హృదయపూర్వకంగా ఆయనను స్తుతిస్తాం. ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి అని ప్రభువైన యేసుక్రీస్తు మరి ఆ సమరయ స్త్రీతో చెప్తాడు కదా, ఆత్మతోనూ సత్యంతోనూ. మనము చేసే ఆరాధన, ఇప్పుడు మనం చేసే ఆరాధన అంతా కూడా ఎలా ఉండాలంటే ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించేవారుగా ఉండాలి. అలాంటి గొప్ప స్థితిని మనం కలిగి ఉండాలని, ఆరాధన జీవితం మనం కలిగి ఉండాలి. నిత్యము అంటే ఎప్పుడు మనం ప్రార్థనలు చేసినా మన ప్రార్థనలలో ఏదో ఒక అవసరత కనిపిస్తూ ఉంటుంది. ఏదో ఇది కావాలి, అది కావాలి అనే ఒక ఆశ ఉంటుంది కావచ్చు. ఎందుకంటే ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు మనకు అనేకమైన అవసరతలు ఉంటాయి, మనం అడుగుతూ ఉంటాం. అయితే ఆ అవసరతల కొరకే మనం ప్రార్థన చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే దేవుడు అది కోరుకోవడం లేదు. దేవుడు అంటున్నాడు, మీకేం కావాలో నాకు తెలుసు, మీకంటే ముందు నాకే తెలుసు, మీకేం కావాలో నాకు ముందుగానే తెలుసు, కాబట్టి నేను మీకు సమస్తమును ఇస్తాను. అయితే మీరు నా రాజ్యంను నా నీతిని మొదట వెదకండి అని చెప్తున్నాడు. మరి మనం అది విడిచిపెట్టి ఎల్లప్పుడూ కూడా నాకు ఇది కావాలి, నాకు అది కావాలి అనే ప్రార్థన మాత్రం చేయొద్దు. ప్రార్థన అనేది దేవునితో సహవాసము. ప్రార్థనలో మనం దేవునితో సహవాసం చేయాలి, దేవునితో మాట్లాడాలి, దేవుని గురించి తెలుసుకోవాలి. దేవుని గురించి ఎలా తెలుసుకుంటామంటే ఆయన వాక్యంను చదవడం ద్వారా, ఆయన వాక్యంను ధ్యానించడం ద్వారా మనం దేవుని గురించి తెలుసుకోగలుగుతాం, దేవుని హృదయాన్ని తెలుసుకోగలుగుతాం. ఎప్పుడైతే ఆయన హృదయాన్ని, ఆయన చిత్తంను మనం అర్థం చేసుకుంటామో అప్పుడు మనము ఆయన చిత్తానుసారంగా జీవించగలుగుతాము. దేవుడు మనల్ని కోరేది అదే, తన చిత్తానుసారంగా మనం జీవించాలని ఆయన కోరుతూ ఉన్నాడు. అప్పుడు మనకు ఏ కొదువ ఉండకుండా ఆయన చూసుకుంటాడు.
మనకేం కావాలో ఆయనకు తెలుసు. మనల్ని తప్పకుండా సరైన మార్గంలో నడిపించడానికి, మనల్ని మనకు ఏమి కావాలో అవి ఇస్తూ మనల్ని దీవించి ఆశీర్వదించి నడిపించడానికి ఆయన ఎంతో ఇష్టపడుతూ ఉన్నాడు. అలాంటి సహవాసాన్ని ఆయన కోరుకుంటూ ఉండగా మనమేమో ఎప్పుడు కూడా నాకు ఇది కావాలి ప్రభువా, నాకు అది కావాలి ప్రభువా అని అడుగుతాము. ఒకవేళ ఏదైనా దొరికిందనుకోండి, ఇంకా ఆ తర్వాత మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్ళము. మళ్ళీ ఏదైనా కష్టం వస్తేనే అప్పుడు మళ్ళీ ప్రభువా ప్రభువా అని వెళ్తూ ఉంటాం. అది అలాంటి జీవితము, అలాంటి ప్రార్థన దేవుడు కోరుకోవడం లేదు. దేవుడు కోరుకునేది దేవునితో సహవాసమును. ఆదాము హవ్వలను సృష్టించినప్పుడు ఆయన ప్రతిరోజు వచ్చి వారితో మాట్లాడేవాడు. ఆయన కోరుకున్న సహవాసం అదే. అలాంటి సహవాసం దేవుడు మనతో కలిగి ఉండాలని కోరుకుంటూ ఉన్నప్పుడు ఈ ఉదయకాలంలో మనము ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటుండగా ఆ స్తుతిలో, స్తుతించడంలో, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడంలో, ఆరాధించడంలో ఆయన సాన్నిహిత్యాన్ని మనం ఎక్కువగా పొందుకునేలాగా హృదయపూర్వకంగా ఆరాధిద్దాం, హృదయపూర్వకంగా ఆయనను స్తుతిద్దాం, హృదయపూర్వకంగా ఆయనతో సమయం గడుపుదాము. అప్పుడు మనము ఎంతో సంతోషంగా ఉండగలుగుతాము. మన హృదయంలో శాంతి అనేది నిండుతుంది. ఎందుకంటే మన ప్రార్థనలు, యాచనలు, విన్నపములు అన్నీ కూడా ఎప్పుడు కూడా కృతజ్ఞతాస్థుతులతో కలిసి ఉండాలి. అప్పుడే ఆయన యొక్క సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మనలో ఉంటుంది, మనల్లో నిండి ఉంటుంది. అప్పుడు మనం ఎంత ప్రశాంతంగా జీవిస్తామో తెలుసా? పచ్చిక బయళ్ళలో పరుండ చేసినట్లుగా మనం జీవిస్తాం. శాంతికరమైన జలముల యొద్ద నివసించినట్లుగా, నడుచుకున్నట్లుగా మనం నడవగలుగుతాము. అలాంటి జీవితం మనం కావాలంటే మనం తప్పకుండా హృదయపూర్వకంగా దేవునితో సహవాసం కలిగి ఉండడం నేర్చుకుందాం. మరి ఉదయకాలంన ఇలాంటి గొప్ప కృపావార్తను దేవుడు మనకిచ్చినందుకు దేవుని వందనం చెల్లించుకుందాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడ, కృపామయుడ, నీకు వందనములు, నీకు స్తోత్రములు. అవును ప్రభా, మా యొక్క జీవితంలో మా ప్రార్థనా జీవితం ఎప్పుడు కూడా నీకు అనుకూలంగా ఉండాలి, నీకు ఇష్టమైనటువంటి రీతిలో ఉండాలి. మా ప్రార్థనలో స్తుతులు ఉండాలి, మా ప్రార్థనలో నీకు ఆరాధన ఉండాలి, నీ పట్ల ఆరాధన ఉండాలి. ప్రభా, నీవు గొప్ప దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడవు, ప్రభా మమ్మల్ని సృజించిన దేవుడవు. మేము ఆ విషయాన్ని ఎరిగి నిన్ను స్తుతించాలి, ఆ విషయాన్ని ఎరిగి నిన్ను ఆరాధించాలి. నీ గొప్ప మహా ఔన్నత్యాన్ని బట్టి మేము నిన్ను స్తుతించాలి, నీ గొప్ప మహాత్మ్యమును బట్టి నిన్ను స్తుతించాలి. అవును ప్రభా, నీవు ఉన్నత స్థలములలో నివసించే దేవుడవు, కానీ మేము దీన మనసు కలిగి మేము విరిగిన హృదయంతో ఉన్నట్లయితే మీరు వచ్చి మా దగ్గర నివసించడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు, మా స్తుతులపైననే మీరు సింహాసనం వేసుకొని కూర్చునేటువంటి దేవుడు. దేవా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా.
ఇదే కాలంలో నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాం, నిన్ను కొనియాడుతున్నాము, నిన్ను మహిమపరుస్తున్నాం దేవా. నీకే స్తోత్రం నాయన. మమ్మల్ని సృజించిన దేవా నీకు స్తోత్రం. ఇది నాన్న మేము ఇలా శ్వాస పీల్చుకుంటూ ఉన్నాము అంటే అది కేవలం నీ కృప మా తండ్రి. మా ప్రార్థనలు ఎల్లప్పుడూ కూడా నీకు ఎంతో ఇష్టమైనవిగా ఉండాలంటే ప్రభా మేము ఎల్లప్పుడూ నిన్ను స్తుతిస్తూ ఉండాలి ప్రభా. నీ స్తుతి మాలో శాంతిని నింపుతుంది, నీ యొక్క ఆరాధన మాలో శాంతిని నింపుతుంది ప్రభా. మేము శాంతికరమైనటువంటి పరిస్థితుల్లో జీవించగలము ప్రభా. పూర్ణ శాంతి గలవానిగా మమ్మల్ని చేస్తావు. అందుని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ ఉదయ కాలమున ప్రభా నువ్వు ఇచ్చినటువంటి ఈ యొక్క కృపావార్తను బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ కీర్తనలో నాయన మీరు చెప్పినటువంటి గొప్ప సంగతులను బట్టి నీకు వందనములు. అవును ప్రభా, నీకు వేలాది వేల స్తుతులు చెల్లిస్తున్నాము. బాధపడి వారిని మీరు కాపాడి దేవుడు తండ్రి ప్రభా. బాధపడి వారికి నాయన మీరు న్యాయం తీర్చే దేవుడు ప్రభా. ఆకలి కొన్న వారికి ఆహారం దయచేసే దేవుడు, బంధించబడిన వారికి విడుదల దయచేసే దేవుడు, గుడ్డి వారి కన్నులను తెరవజేయ దేవుడు తండ్రి. కృంగిన వారిని లేవనెత్తువాడు, నీతిమంతులను ప్రేమించువాడు, పరదేశులను కాపాడువాడు, తండ్రి లేని వారిని విధవరాలను ఆదరించు దేవా, నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం. నిరంతరం ఏల్చుండు దేవా, నీకే వేలాది వేల స్తోత్రములు. తరములన్నిటను రాజ్యం చేయ దేవా, నీకు స్తోత్రం ప్రభా. నీకే స్తుతి, నీకే ఆరాధన సమర్పిస్తున్నాం మా ప్రభా తండ్రి. ఈ ఉదయకాలంన మా ప్రార్థనలు ఆలకించండి ప్రభా, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా. నీవు చేసినటువంటి ప్రతి మేలును జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రార్థన వినే దేవుడవు, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి ఉన్నావు మా ప్రభా. మేము చేసిన ప్రార్థనలన్నీ కూడా జ్ఞాపకం ఉంచుకొని మాకు తప్పకుండా మాకు ఎప్పుడు అవసరమో, ఎప్పుడు మాకు ఏది అవసరమో అవన్నీ కూడా తీర్చగలిగిన శక్తిమంతుడైన దేవుడవు తండ్రి, నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. కృప కలిగిన దేవా, ఈ ఉదయకాలంన తిరిగి మేము మా పనుల మీద వెళ్తుంటుండగా మీరు మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాము. మాకున్నటువంటి ప్రతి బలహీనతను కూడా తొలగించే దేవుడవు తండ్రి, మాకు శక్తిని ఇచ్చే దేవుడవు, బలం ఇచ్చే దేవుడవు, జ్ఞానం ఇచ్చే దేవుడవు. ఏ సమయానికి ఎలాంటి జ్ఞానం కావాలనో, ఏ స్కిల్స్ మాకు అవసరమో అవన్నీ కూడా మీరు ఇస్తున్నందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. ఈ దినం కూడా మాకు కావాల్సిన జ్ఞానం ఇవ్వండి, మమ్ములను నీకు మహిమకరంగా వాడుకోనమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులను దీవించండి, వారికి మంచి జ్ఞానం అనుగ్రహించి, తెలివిని, జ్ఞానమును, జ్ఞాపక శక్తులను అనుగ్రహించి వారు చక్కగా మరి ఉన్నత స్థాయికి వచ్చినట్లుగా, మంచి స్థితిలో వారు ఉండగలుగునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి ప్రభా ఎలాంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా, సాతాను శక్తులకు వారు గురి కాకుండా మీరు వారిని కాపాడండి. నీ పరిశుద్ధ కంచె వారి చుట్టూ వేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి ప్రభా. మరి ఎవరెవరైతే ఉద్యోగాల కొరకు వెతుకులాడుతూ ఉన్నారో వారికి అందరికీ తప్పకుండా ఉద్యోగాలు దయచేయండి తండ్రి. ఎంతోమంది ప్రభా చాలా నిరుత్సాహంలో ఉన్నారు, చాలా దిగులుతో మరి ప్రభా ఎంతో కృంగుదలలో, నిరాశలో, నిస్పృహలో ఉన్నారు ప్రభా. వారిని అందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. వారికి దయ ఉంచి నాయన మంచి మార్గములను చూపించండి. వారి ఎదుట అనేక మార్గములను తెరిచి ప్రభా వారు తమ కాళ్ళ మీద తాము నిలబడుకునేలాగా సెల్ఫ్ సఫిషియెంట్గా ఉండగలుగులాగా సహాయం చేయండి. ఎంతోమంది అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు ఉంటున్నారు ప్రభా. అలాంటి పరిస్థితి నుంచి వారికి విడుదల దయచేయండి ప్రభా. మా తండ్రి దేవా, మరి ఎంతమంది అయితే నాయన మరి కృంగిన స్థితిలో ఉన్నారో వాళ్ళని లేవనెత్తండి, వారికి ధైర్యం ఇవ్వండి తండ్రి. ఎంతమంది ప్రభా నూతనంగా కార్యక్రమాలు ప్రారంభించుకుంటూ ఉన్నారు, నూతనంగా బిజినెస్లు స్టార్ట్ చేస్తున్నారు, నూతనంగా పనులు ప్రారంభించుకుంటున్నారు. వాటన్నిటిని బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ వారిని అభివృద్ధిలోనికి నడిపించండి ప్రభా. నాయన మరి వివాహ ప్రయత్నం సఫలం చేయండి. ప్రతి ఒక్కరికి నాయన తగిన కాలంలో సాటి అయిన సహాయం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. సంతానం కొరకు ఎంతమంది అయితే ప్రార్థిస్తున్నారో వారిని మీరు చూస్తున్నారు ప్రభా, మీరు దృష్టిస్తున్నారు దేవా, మీరు వారిని దర్శించండి ప్రభా. మీరు వారికి తప్పకుండా చక్కటి సంతానంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. గర్భిణీ స్త్రీలను అందరినీ ఆశ్రయించండి. ఎంతమంది అయితే ప్రభా మరి గర్భంతో ఉన్నారో వారిని ప్రభా ప్రసవ పర్యంతము నీ కాపుదల్లో భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాం. గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా ప్రభా మరి చక్కటి ఆరోగ్యం ఇచ్చి క్షేమకరమైనటువంటి ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి ప్రభా, ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించండి. ఏ ఇంట్లో కూడా నైనా మనస్పర్ధలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. అందరూ కూడా సంతోషంగా, సమాధానంగా, సామరస్యంతో జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నీ పరిశుద్ధాత్మను ప్రతి ఇంట్లో కూడా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలున్న ప్రతి ఇంటిని మీరు దీవించండి. చిన్న బిడ్డలను నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారిని చక్కటి మార్గంలో పెంచడానికి, నీ మార్గంలో పెంచడానికి ప్రభా అందరికీ కూడా ఆ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా, తల్లిదండ్రులకు, ఇంట్లో ఉన్నటువంటి ఇతరులకు అందరికీ కూడా జ్ఞానం ఇచ్చి వారిని నీ మార్గంలో పెంచులాగున వారికి సహాయం చేయండి. అవును ప్రభా, ఈ లోకంలో ఎన్ని డిస్ట్రాక్షన్స్ ఉన్నాయి తండ్రి, అలాంటి స్థితిలోకి కాకుండా మంచి స్థితిలో నీ మార్గంలో ప్రతి బిడ్డ పెరగాలి ప్రభా. నీ బిడ్డలుగా వారు పెరగాలి తండ్రి. ఆ విధంగా చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాము. ఈ దినము సర్జరీలు గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి ఆ సర్జరీ గుండా క్షేమంగా బయటికి వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. డాక్టర్లకు మంచి జ్ఞానమును ప్రభా, మంచి సహనమును ఓపికను అనుగ్రహించి తండ్రి చక్కగా ట్రీట్మెంట్ అనుగ్రహించలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి డయాలసిస్ల గుండా, కీమోథెరపీల గుండా వెళ్తున్న వాళ్ళని అందరినీ కూడా దీవించి వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించండి. మా తండ్రి దేవా, మీరు స్వస్థపరిచే దేవుడు, ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. పని చేయని కిడ్నీలు పని చేయను గాక యేసునామంలో. మా తండ్రి దేవా, క్యాన్సర్ కణాలన్నీ యేసునామంలో లయమైపోను గాక. ప్రభా, కండరాల వ్యాధులు, మరి కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మరి మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడలో నొప్పులు, షోల్డర్ పెయిన్, ప్రతి నొప్పిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి సమస్య నుంచి విడుదల దయచేయండి. మైగ్రేన్ తలనొప్పి నుంచి విడుదల దయచేయండి తండ్రి. బ్రెయిన్ Problems నుంచి విడుదల దయచేయండి. నరముల సమస్యల నుంచి విడుదల ప్రభా, సయాటికా పెయిన్ నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మెడలో ఉన్నటువంటి ఆ నరముల సమస్యల నుంచి విడుదల దయచేయండి తండ్రి. మా తండ్రి ప్రభా, మరి ప్రతి విధమైనటువంటి వ్యాధిని తొలగించమని వేడుకొంచున్నాం. లంగ్స్ క్లియర్గా ఉండినట్లుగా సహాయం చేయండి. గుండె కండరాలను బలపరచండి ప్రభా. మరి మంచి చక్కటి ఆరోగ్యకరమైన గుండెను అనుగ్రహించండి తండ్రి. థైరాయిడ్ సమస్యలన్నీ తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి చెవిలో ఉన్నటువంటి సమస్యలు, ముక్కులో ఉన్న సమస్యలు, నోటిలో సమస్యలు, కళ్ళలో ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోను గాక యేసునామంలో. మా తండ్రి దేవా, liver problems, fatty liver, liver cirrhosis నుంచి విడుదల కలుగును గాక. స్టమక్ Problems, గ్యాస్ట్రైటిస్ నుంచి విడుదల యేసునామంలో. మా ప్రభా తండ్రి, మరి ఇంటెస్టైన్స్లోంచి ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోను గాక ప్రభా. ప్రతి సమస్య నుంచి కూడా విడుదలనిచ్చి యూటరస్ను ప్రభా బలపరచండి మా తండ్రి. ప్రతి విధమైనటువంటి అనారోగ్యం తొలగిపోనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అందరూ ఆరోగ్యకరమైనటువంటి జీవితం జీవించడానికి లైఫ్ స్టైల్ చక్కగా ఉండినట్లుగా ప్రతి ఒక్కరిని దీవించండి మా తండ్రి. అందరూ కూడా నీ కొరకు జీవించలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. విజ్ఞాపన ప్రార్థనలలో అందరూ పాల్గొని అందరూ కూడా చక్కగా అనేకుల కొరకు ప్రార్థించేలాగా సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, రక్షణ లేని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని ప్రభా ఆ బంధకాల నుంచి విడుదల కలుగును గాక. ఎంతమంది ప్రభా నిన్ను అంగీకరించలేని స్థితిలో ఉన్నారు ప్రభా, భయంకరమైన బంధకాలలో ఉన్నారు దేవా. వారు తెలుసుకొని ప్రభా నీవు నిజమైన దేవుడు అని తెలుసుకొని ప్రభా నిన్ను అంగీకరించలాగున వారికి వారి హృదయములలో మార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే నాయన దుర్వ్యసనాలకు బానిసలై నీకు విరోధంగా జీవిస్తున్నారో వాళ్ళను కూడా లేవనెత్తమని ప్రభా రక్షణలోనికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. ఏ ఒక్కరూ నశించిపోవడం నీకు ఇష్టం లేదు తండ్రి.
ప్రభా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీ సేవకులను ఆశ్రయించి ప్రభా చక్కగా ఫలింపజేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవ, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. మా ప్రభా యుద్ధ వాతావరణం తీసివేయండి తండ్రి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, మా దేశంను దీవించండి. మా దేశమంతటా నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగున, నిన్ను అంగీకరించేలాగున కృప చూపించండి తండ్రి. దేవా, వారి యొక్క పరిస్థితులన్నీ మీరు ఎరుగుదురు ప్రభానైనా. అవినీతి అక్రమాలు అన్నిటిని తొలగించండి. అన్యాయాలు జరుగుతున్నాయి ప్రభా, తొలగించండి. నీతిగా నిజాయితీగా పనిచేయుటకు అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి అన్యాయానికి గురైన వారికి న్యాయం జరిగించండి. బాధపడుచున్నటువంటి వారికి విడుదల దయచేయండి తండ్రి ప్రభా. మరి ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి యేసు నామములో విడుదల కలుగును గాక. మా తండ్రి దేవా, ఎవరికి ఎలాంటి పరిస్థితి, ఎలాంటి సహాయం అవసరమో అది జరిగించండి. ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు మా తండ్రి దేవా, మరి విధవరాన్లు తండ్రి, ఎంతోమంది ప్రభా నాయన, మరి అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులు, చిన్నారులు అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వారికి అందరికీ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలుని బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వారికి ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ తొలగించండి ప్రభా. వారిపైన నీ ముఖకాంతిని ప్రకాశింపజేయండి. నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి నీ యొక్క ఆశీర్వాదములను వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.